గారికి తన సమస్య సైనసైటిస్ అనే విషయం తెలీదు, తెలియక సైనసైటిస్ అనేది తెలీదు. ఇప్పుడు ఇక్కడ కంటి పైన ఇట్లా ట్యాప్ చేయడం అంటారు అనమాట. ఇది ఒక రకమైన పరీక్ష. ఇక్కడ ఇలా ఈ సైనస్, ఇది మ్యాక్సిలరీ సైనస్ అంటారు, ఈ ముక్కు పై పక్కన ఉన్నదాన్ని. ఈ ఇక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉందా నొప్పి మీకు?
ఇక్కడ ఉంది సార్ బాగా.
ఇక్కడ అక్కడ కూడా ఉంది.
అక్కడ కూడా ఉంది సార్ తక్కువ.
మందు వేయకముందు ఆ నొప్పి ఎలా ఉంది? మందు వేసిన తర్వాత ఇప్పుడు ఎలా ఉంది?
మందు వేసిన తర్వాత కొద్దిగా తగ్గింది సార్.
ఎంత భాగం తగ్గింది?
థర్టీ పర్సెంట్ తగ్గింది సార్.
థర్టీ పర్సెంట్. అంటే సైనస్ అంటే ఇక్కడ గాలి గదులు ఉంటాయన్నమాట నాలుగు చోట్ల.
సార్.
మెదడులో ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది, ఎథమాయిడల్ సైనస్ అంటారు మెదడులో ఉన్నదాన్ని. మొత్తానికి రెండు పక్కల ఉన్నది. ఈయనకు ఎడం వైపు సమస్య ఉంది. ఈ సమస్యకి మందిచ్చాక ఒక ఐదు నిమిషాల్లో థర్టీ పర్సెంట్, ఇప్పటికీ టోటల్గా ఓవరాల్గా ఎంత భాగం తగ్గిందండి?
థర్టీ పర్సెంట్ తగ్గింది సార్.
థర్టీ పర్సెంట్. ఏది? Sinus problem.
సరే.
ముక్కు మూసిపోయే ప్రాబ్లము అది యాభై అది యాభై శాతం అన్నారు కదా.
అది కూడా తగ్గింది సార్ థర్టీ. అవును సార్.
సో ఓవరాల్గా ఇప్పుడు మీరు హోమియోపతి అనుభవం మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది అనిపిస్తుంది సార్.
ఎంత శాతం బాగుంది?
బాగుంది. ఇంకా పూర్తిగా వాడితే ఇంకా బాగా తెలుస్తుంది సార్.
అవును, అంటే మీకు ఇదివరకు ఇంగ్లీష్ మందులు వాడితే ఎట్లా ఉంది, మన హోమియో మందులు వాడుతున్నప్పుడు ఎట్లా ఉంది?
అది ఇంగ్లీష్ మందులు బాగా మ మత్తు సార్, నిద్ర మత్తు వచ్చేది.
నిద్ర మొత్తం
ఇది అట్లేం లేదు సార్.
అట్లా లేకోకుండా మనిషికి హుషారు అనిపిస్తుందా లేదా?
హుషారు అనిపిస్తుంది సార్.
ఓకే, ఇది మన క్లినిక్ ఇదండి, Doctor Jagan best homeo care, A to Z pains, అలాగే సైనస్ ప్రాబ్లమ్స్ అన్నీ అనమాట. మైగ్రేన్ తలనొప్పి, సయాటికా, సైనసైటిస్ ఏదైనా బాగా తగ్గుతుంది. ఈ సమస్యలుంటికి మంచి ట్రీట్మెంట్ కోసం సంప్రదించి ఆరోగ్యాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ.